2025 మార్చి 30వ తేదీన మనకి ఉగాది పండుగ అయితే రాబోతుందండి. ఇది శ్రీ విశ్వసునామ సంవత్సరం ప్రారంభమయ్యేటువంటి రోజు అండి. తెలుగు ప్రజలు జరుపుకునేటువంటి ముఖ్యమైనటువంటి పండుగల్లో ఉగాది కూడా ఒకటి కదా. అయితే వసంత ఋతువు వచ్చిందని తెలియజేసే పండుగ ఇదండి. ఈ సమయంలో ఎటు చూసినా సరే పచ్చని ప్రకృతి మనకి దర్శనం ఇస్తూనే ఉంటుంది. కోయిల కుహు కుహు రాగాలతో వీణుల విందనేది చేస్తూ ఉంటుంది. అయితే నిజానికి ఉగాది పండుగ తెలుగు సంవత్సరాలలో సంవత్సరం అనేది మనకి స్టార్ట్ అవుతుంది కదా. ఇది ఈ తెలుగు నెలల్లో కూడా ప్రారంభమయ్యేది కూడా మనకి ఉగాది పండుగతోనే. ఎందుకని చెప్పేసి దాన్ని మనం మొదటిలో యుగాది అని పిలిచేవాళ్ళు, కానీ అది క్రమక్రమంగా ఉగాదిగా మారిందండి. అయితే బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించినటువంటి రోజు ఉగాది అని చెప్పేసి చెప్తారు. చైత్రశుద్ధ పాడ్యం కావడంతో ఆ రోజు బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభించారు. యుగానికి ఆరంభమని యుగాది అని చెప్పేసి ఉగాది అని పిలుస్తూ ఉన్నారు. ఈ రోజున తెలుగు ప్రజలు తెలుగు సంవత్సరాదిని అయితే జరుపుకుంటూ ఉంటారు. ఉగాది రోజున ఏ పని ప్రారంభించినా సరే నిర్విఘ్నంగా కొనసాగుతుందని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉంటారండి. అయితే ఉగాదిలోపు ఆడవాళ్ళు చేతికి ఈ రంగు గాజులు కనుక ఉంటే తీసేసేయండి, లేదంటే రాబోయే సంవత్సరంలో మీరు కష్టాల పాలవుతారని చెప్పేసి మనకి జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారండి. లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. ముఖ్యంగా ఇంటి యజమానికి కష్టాలు వస్తాయి, భర్తకు కష్టాలు వస్తాయి. శాస్త్ర పండితులు చెప్తున్నారండి. అలాగని చెప్పేసి ఇక ఉగాది వచ్చేలోపు చేతికి కనుక ఈ రంగు గాజులు కనుక ఉన్నట్లయితే తీసేయాలండి. మరి ఉగాదిలోపు చేతికి ఏ రంగు గాజులు ఉంటే మనం తీసేయాలండి, అలాగే ఉగాది రోజున ఏ రంగు గాజులు వేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందామండి. మీరు గనక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు గనక ఈ వీడియో నచ్చి ఉన్నట్లయితే లైక్ చేయటం మర్చిపోకండి. మీ సపోర్ట్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ హిందూ ధర్మంలో ప్రతి ఒక్కటి కూడా శాస్త్రీయంగా ఉంటుంది, కానీ వీటిని అర్థం చేసుకోవటం అత్యంత సులువు కాదండి. ముఖ్యంగా మహిళలు ధరించే గాజులు అంతేకాదు సౌందర్యానికి సౌభాగ్యానికి చిహ్నం అండి. అది మనకి అందాన్ని ఇస్తుంది, సౌందర్యాన్ని ఇస్తుంది, సౌభాగ్యానికి కూడా చిహ్నమే కదా. స్త్రీలు ధరించే గాజులు మట్టివైతే ఆ ఇంట్లో శ్రీ మహాలక్ష్మీదేవి నివాసం ఉంటుంది. మట్టి గాజులు ఐశ్వర్యాన్ని కలిగించడమే కాక వీటి శబ్దం శుభాలను అనురాగాలని పెంచుతుంది. మన దేశంలో ప్రతి ఒక్క మహిళ ఇష్టమైన ఆభరణాలలో గాజులు ఒకటండి. చిన్న పిల్లలకు నల్లని గాజులు ఎందుకు వేస్తారండి అంటే వాళ్ళకి దిష్టి తగలకుండా ఉండేందుకు, దోషాలుంటే తొలగిపోయేందుకు వేస్తారు. ఇక పెళ్ళైన ఆడవాళ్ళు ఎందుకు గాజులు వేసుకుంటారు అంటే ఐదవతనానికి అది నిదర్శనం. ముత్తైదువ అంటే ఖచ్చితంగా గాజులు వేసుకోవాల్సిందే. స్త్రీలు ఎవరైనా సరే గాజులు వేసుకున్న పగిలిపోకుండా చూసుకుంటారో వారి తమ ఇంటి వ్యవహారాలను కూడా అంత జాగ్రత్తగా చూసుకుంటారని ఉంటారని చెప్పేసి అర్థం అండి. అలానే కొంతమంది మట్టి గాజులు వేసుకుంటారు. మట్టి గాజులు వేసుకుంటే ముత్తైదువుతనాన్ని సూచిస్తుంది.
శరీరంలో ఉన్నటువంటి వేడిని కూడా మట్టి గాజులు అనేవి తీసేస్తాయి. అందుకే వేడి ఎక్కువగా ఉన్నటువంటి మహిళలు మట్టి గాజులను అయితే ఖచ్చితంగా వేసుకుంటారు. వేడి తగ్గుతుంది, దీంతో ఆరోగ్యం బాగుంటుంది. హార్మోన్ బ్యాలెన్స్ తప్పిన ఋతుక్రమం రాకపోయినా సరే ఇవి గనక వేసుకున్నట్లయితే ఆ సమస్యలు అనేవి తగ్గుతాయని చెప్పేసి నిపుణులు అయితే తెలియజేస్తున్నారండి. అదేవిధంగా మట్టి గాజుల వల్ల మానసిక ఆరోగ్యం కుదుట పడుతుంది అండ్ నెగిటివిటీ కూడా తొలగిపోతుందండి. పాజిటివ్ ఎనర్జీ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయండి. కొంతమంది మహిళలు తమ భర్త బతికున్నంత కాలం కూడా తీయరు. కొంతమంది లోహాలతో చేసిన గాజులను కూడా వేసుకుంటూ ఉంటారు. ఏ గాజులు వేసుకున్నా సరే అది తమ వైవాహిక జీవితం బాగుండాలని చెప్పి, తమ ఆరోగ్యం బాగుండాలని, తమ భర్త పిల్లలు అందరూ బాగుండాలని చెప్పి చేస్తారు. అయితే ఉగాది రోజు ఆడవాళ్ళు చక్కగా అమ్మవారి స్వరూపంగా కొత్త బట్టలు ధరించి రెడీ అవ్వాలని చెప్పి కాళ్ళకు పట్టీలు పట్టుకోవాలి, నుదుటిన కుంకుమ బొట్టు ఇవన్నీ చేసి పెట్టుకోవాలి, బంగారు చెవిదిద్దులు ఇవన్నీ కూడా అవకాశం ఉంటే బంగారం గాజులను కూడా ధరించవచ్చు. కానీ కేవలం బంగారం మాత్రమే ధరించకూడదు. బంగారంతో పాటు మట్టి గాజులను కూడా ధరించాలండి. బంగారం వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా మట్టి గాజులు అయితే వేసుకోవాలండి. మట్టి గాజులు వేసుకోకపోతే లక్ష్మీ కటాక్షం అయితే లభించదు. మీ దగ్గర ఎన్ని బంగారు గాజులు ఉన్నా సరే ఉగాది రోజు తప్పనిసరిగా మట్టి గాజులు వేసుకోండి. ఇలా మట్టి గాజుల్లో కూడా కొన్ని ప్రత్యేకమైన కలర్లో ఉండే గాజులు అయితే వేసుకుంటే బాగా కలిసి వస్తుందండి. ఈ సంవత్సరం ఉగాది రోజు ఆడవాళ్ళు క్రీమ్ కలర్ లేక ఎల్లో కలర్లో కానీ లేదా పింక్ కలర్లో ఉండే గాజులు కానీ వేసుకుంటే లక్ష్మీ కటాక్షం అయితే కలుగుతుంది. ఉగాది రోజు ఈ రంగులో ఉండే గాజులు ఆడవాళ్ళు కనుక ధరిస్తే సుమంగళి తత్వం ఏర్పడుతుంది. భర్తకు కూడా మంచి విజయం లభిస్తుంది. వృత్తి ఉద్యోగ రంగాలలో విశేషంగా రాణిస్తారండి. సొసైటీలో మంచి పేరు అనేది లభిస్తుంది. విశేషంగా లక్ష్మీ కటాక్షం అయితే కలుగుతుంది. కాబట్టి ఆడవాళ్ళు ఉగాది రోజు గ్రీన్ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ, పింక్ కలర్లో కానీ ఉండే గాజులు కానీ ఈ మూడింటిలో ఏదో ఒక రంగులో ఉండే గాజులు వేసుకోవాలి. ఇట్లా చేస్తే సంవత్సరం అంతా కూడా మీకు మీ కుటుంబానికి ఖచ్చితంగా కలిసొస్తుందండి. ఇక ఆడవాళ్ళు ఎప్పుడు కూడా బ్లూ కలర్ కానీ, గ్రే కలర్ కానీ, వైట్ కలర్లో ఉండేటువంటి గాజులు అయితే వేసుకోకూడదు. ఈ కలర్ గాజులు కనుక వేసుకున్నట్లయితే సమస్యలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రంగు గాజులను అయితే వేసుకోకూడదు. అండ్ ఒకవేళ మీరు తెలియక వేసుకుని ఉన్నట్లయితే ఉగాదిలోపు ఈ రంగు గాజులను అయితే తీసేయాలి. ఆకుపచ్చ లేక పసుపు పచ్చ లేక గులాబీ కలర్లో ఉండేటువంటి గాజులను అయితే వేసుకోవాలండి. ఉగాది రోజున పొరపాటున కూడా blue colour, grey colour, white కలర్లో ఉండేటువంటి గాజులను అయితే ధరించకూడదు. సంవత్సరం అంతా కూడా కష్టాలు అనేవి కలుగుతాయి. కానీ గ్రీన్, ఎల్లో, పింక్ కలర్లో ఉండేటువంటి గాజులు కనుక ధరించినట్లయితే సంవత్సరం అంతా కలిసి వస్తుంది. ఈ రంగులో ఉన్నటువంటి మట్టి గాజులు కనుక వేసుకునేటప్పుడు కనీసం అరడజను మట్టి గాజులైనా సరే ధరించాలి. అంటే రెండు చేతులకు కలిపితే మినిమం అరడజను గాజులైనా సరే ఉండాలండి. అరడజను కంటే ఎక్కువగా ఉన్నా పర్వాలేదు, కానీ తక్కువ కాకుండా ఉండకూడదు. ఉగాది రోజున ఇట్లా మట్టి గాజులు కనుక ధరిస్తే శుభాలైతే కలుగుతాయి. గాజులు వేసుకోవడం వలన గర్భాశయానికి ఎంతో మేలు జరుగుతుందండి. బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగుంటుంది. గాజులు ధరించడం వలన అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి గ్రీన్, ఎల్లో, పింక్ కలర్లో ఉండేటువంటి గాజులను ఉగాది రోజు వేసుకోవాలండి. నీలం రంగు, గ్రే కలర్, వైట్ కలర్ ఉండే గాజులను ఎట్టి పరిస్థితుల్లో కూడా వేసుకోకూడదండి. ఉగాది రోజున ఖచ్చితంగా గాజుల విషయాల్లో ఈ నియమాలు కనుక పాటించినట్లయితే అద్భుత ఫలితాలను అయితే కలుగుతాయి. కాబట్టి ఉగాదిలోపు మీరు ఖచ్చితంగా నీలం, గ్రే, వైట్ కలర్లో ఉండేటువంటి గాజులను వేసుకుంటే వెంటనే తీసేయండి. లేకపోతే కొత్త సంవత్సరంలో మీరు కష్టాలను ఎదుర్కొంటారు. ఆర్థిక సమస్యలు అవి మిమ్మల్ని చుట్టుముడతాయి. మీ ఇంటి యజమానికి మంచిది కాదు. ఉగాదితో మనకి కొత్త సంవత్సరం అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇంతటి ప్రముఖమైనటువంటి ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం లేకపోయినా తప్పేం లేదు. కానీ పొరపాటున కూడా ఈరోజు మాంసాహారం అయితే తినకూడదు. అదేవిధంగా నెలసరిలో ఉన్నటువంటి వాళ్ళు ఉగాది రోజున పూజలు చేయకూడదు. ఎలాంటి పూజల్లో కూడా పాల్గొనకండి. అండ్ నెలసరిలో ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే ఉగాది పచ్చడి మాత్రం స్వీకరించవచ్చు, దానిలో తప్పైతే ఏం లేదండి. ఉగాది రోజున సూర్యోదయానికి పూర్వమే నిద్ర లెగవాల్సి ఉంటుంది. సంవత్సరం ప్రారంభమయ్యేటువంటి ఈ రోజున సూర్యోదయ సమయంలో పలుకుని ఉన్నారు అంటే సంవత్సరం అంతా దరిద్రాన్ని అయితే అనుభవించాల్సి ఉంటుంది. మీ శరీరాన్ని బద్ధకం అయితే ఆవహిస్తూ ఉంటుంది. ఏ పని చేసినా సరే ఆ పని చేయాల్సిందే, అన్ని అపజయాలే ఎదురవుతూ ఉంటాయి. అదేవిధంగా ఉగాది రోజున భార్యాభర్తలు సంగమించకూడదండి. అదేవిధంగా ఏంటంటే ఉగాది రోజున ఎవరితోనూ గొడవలు పడకండి. ముఖ్యంగా ఇంట్లో భార్యాభర్తలు వాదనలు అయితే ఆడకూడదు. అండ్ పిల్లల్ని తిట్టకూడదు. ఉగాది రోజున ఈ ఇతర జీవిని హింసించకూడదండి. ముఖ్యంగా గోవులను కొట్టకూడదు. ఈ రోజున గోవులను పూజించండి. ఈ రోజున గోవుకు పచ్చని రంగులో ఉండేటువంటి ఆహారాన్ని తినిపించినట్లయితే మీకు మీ కుటుంబం 10 కాలాల పాటు పచ్చగా ఉంటుంది. ఉగాది రోజున కుటుంబంతో సంతోషంగా ఉండాలి. వీలైనంత వరకు ఇష్టదైవ నామాన్ని స్మరించుకోండి. అండ్ అలానే ఉగాది రోజున ఆడవాళ్ళు ఏదైనా సరే గుడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా జుట్టు విరబోసుకోకండి, చక్కగా జడ వేసుకుని వెళ్ళండి. ఈ రోజున స్నానం చేయకుండా అపరిశుభ్రంగా ఉంటే మహాపాపం మూటగట్టుకున్నట్లు అవుతుంది. ఖచ్చితంగా ఈ రోజున ఈ నియమాలను పాటించండి. అంతేకాకుండా ఉగాది రోజున సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు చేసుకుని ముందుగా స్టవ్ని క్లీన్ చేసుకుని కుంకుమతో బొట్లు పెట్టుకుని పసుపు రాసి కుంకుమలతో బొట్లు పెట్టేసుకుని గంధంతో కూడా అందంగా అలంకరించి ఒక పుష్పాన్ని స్టవ్ దగ్గర పెట్టేసుకోండి. ఇక ఆ తర్వాత మీరు వంట కార్యక్రమాలు అనేవి మొదలు పెట్టాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉగాది రోజున ఈ నియమాలను అయితే ఖచ్చితంగా పాటించండి. ఉగాది రోజున తెలియక ఈ పొరపాట్లు కనుక చేసినట్లయితే సంవత్సరం అంతా కూడా మీరు దరిద్రాన్ని అయితే అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్.